ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన్న మీ అందరికీ శుభాలు, అలాగనే christmas శుభాకాంక్షలను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు. ఈరోజు మన వాక్య ధ్యానము లూకాసువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఉన్న వాక్య భాగాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించునందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొట్టుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదివిన వాక్య భాగం గొర్రెల కాపర్లు దగ్గరికి దేవదూత సువర్తమానమును తీసుకుని వచ్చింది. మంచి వార్తను వారికి తెలియపరిచింది. ఏమిటి ఆ వార్త అంటే మనం చదువుతాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టాడన్న వార్త గొర్రెల కాపర్లకు తెలియచేయబడి తెలియచేయబడింది దేవదూత ద్వారా. రక్షకుడు పుట్టాడని, మెస్సయ్య వచ్చాడని అనే వాస్తవాన్ని వారు తెలుసుకోగలిగారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఉండగా గొర్రెల కాపరుల దగ్గరికి దేవదూత ఎందుకు వచ్చింది ఏమండి? అంతేకాదు, రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా అని రాయబడి ఉంది. చూడండి, పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభు దూత వచ్చిందని బైబిల్ వాక్యంలో రాయబడి ఉంది. మనం సహజంగా లోకంలో మనం గొర్రెల కాపరులను లేకపోతే గొర్రెలు కాచుకునే వారిని మనం చూస్తే వాళ్ళు ఉదయకాలాన్న ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి గొర్రెల్ని తోలుకు వెళుతూ ఉంటారు, తీసుకువెళుతూ ఉంటారు. ఎక్కడైతే మేత సమృద్ధిగా దొరుకుతుందో ఆ ప్రాంతానికి ఆ గొర్రెలను తీసుకువెళుతూ వాళ్ళు ఆ గొర్రెలతో పాటు వాటిని కాపాడుకుంటూ ముందుకు సాగుతారు. సాయంకాలం అయినప్పుడు ఒక దొడ్డిలో వాటంతటినీ కట్టి వాళ్ళు కూడా కొంత విశ్రాంతి తీసుకోవడం మనము సహజంగా మనము గ్రహిస్తాం, సమాజంలో నేటి కాలంలో మనం గ్రహిస్తాం. అయితే ఇక్కడ గొర్రెల కాపర్లు రాత్రి వేళ కూడా తమ మందను కాచుకొనుచున్నారు. కారణం ఏంటంటారు? నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నా హృదిలో పెట్టిన తలంపు మీకు ముందు తీసుకొస్తున్నాను. ఏమిటంటే, నిజమే, రాత్రివేళ కూడా వాళ్ళు కాస్తున్నారంటే కారణం ఏంటంటే, రాత్రివేళ కూడా శత్రువు అయినా లేక చూడండి వాటిని భక్షించే, వాటిని ఆ గొర్రెలను తీసుకువెళ్ళిపోయే క్రూరమైన మృగం లేక క్రూరమైన జంతువులు రావడానికి అవకాశం ఉందేమో. అందుకని వాటిని రాకుండా వాటి నుండి ఆ గొర్రెల కాపర్లు ఆ గొర్రెలను కాపాడు కొరకు రాత్రి వేళ కూడా తమ మందను కాచుకొనుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. అలాగనే గొర్రెల కాపర్లు వలె మనము కూడా సాతాను, శత్రువు అయిన సాతాను నీ జీవితంలో ప్రవేశించకుండా, నీ కుటుంబంలో ప్రవేశించకుండా, నీ బిడ్డల జీవితంలో ప్రయా ప్రవేశించకుండా నీవు కాపాడేవాడుగా నీవు కూడా ఉండాలని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, నిజమే అండి, శత్రువు ఎవరిని మింగుదమా అని గద్దించు సింహం వలె వారు తిరుగులాడుతూ ఉన్నాడు. అయితే వాడి బారి నుండి నిన్ను, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకునే విధంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. ఎవరు తన కుటుంబాన్ని కాపాడుకోగలరో, కుటుంబంలోనికి సాతాను, వారి బిడ్డల జీవితంలోనికి సాతాను క్రియలు రాకుండా ఎవరు కాపాడుకోగలరు? దేవుని బిడ్డలారా, ఇక్కడే జవాబు ఉందండి. ఇక్కడే ఈ మాటలోనే జవాబు ఉంది. ఏంటో తెలిసి ఎవరు కాపాడుకోగలరు? ఈ రోజున ఎక్కడ చూసినా పాపము విస్తరించిపోతున్న కాలాల్లో మనం ఉన్నాం. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు మనము వింటున్నాం, చూస్తూ ఉన్నాం లోకంలో. ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము, ఎక్కడ చూసినా పాపేచ్ఛలు మనకు కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా పాపముతో మునిగి తేలుతున్న వారుగా అనేకులు కనబడుతూ ఉన్నారు మనకు కదా. మరి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడు మనము మీ కుటుంబాన్ని మీరు ఎలాగూ కాపాడుకోగలరు? ఎలా కాపాడుకోగలరు? నేను అంటాను, జవాబు ఏంటో తెలుసా? ఎలా కాపాడుకోగలరో తెలుసా అండి? మెలకువగా ఉండి, ఆ గొర్రెల కాపర్లు మెలకువగా ఉండి రాత్రి వేళ తమ మందను కాశారు. ఈరోజు నేను అంటాను, శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయి. నువ్వు చేసే ప్రార్థన నీకు సంరక్షకంగా మారుతుంది. నువ్వు చేసే ప్రార్థన ఏ కీడు నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీదకి రాకుండా అది కవచం వలె అది నిన్ను కాపాడుతుంది. భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు పడిపోకుండా నీ ప్రార్థనే నిన్ను కాపాడగలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. గొర్రెలు గొర్రె కాపర్లు రాత్రి వేళ మెలకువగా ఉండి ప్రార్థన చేశారు. అలాగే శోధనలో ప్రవేశించుకున్నట్లు నీవు కూడా మెలకువగా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. నీ బిడ్డల విషయంలో ప్రార్థించేవారుగా ఉండాలి. నీ కుటుంబ విషయంలో అంగలార్చేవారుగా నువ్వు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నీ కుటుంబాన్ని కాపాడుకోగలవు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నా. కానీ నేను అంటాను, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడానికి తెలియపరుస్తున్నాను, అన్నీ చేస్తున్నావు నువ్వు, నీ బిడ్డల కోసం ఏం కావాలో నువ్వు చేస్తున్నావు, నాకు తెలుసు. దేవుడు చెప్పమంటున్నాడు ఈ మాట. వాళ్ళ కోసం మంచి మంచి వస్త్రాలు కొంటున్నావు, మంచిదే. మంచి మంచి విలువైన వస్తువులను వారి కొరకు సమకూర్చి పెడుతున్నావు, మంచిదే. విలువైన వాటిని వారి కొరకు దాచిపెడుతున్నావు, మంచిదే. మంచి ఆహారము వారి కొరకు సిద్ధపరుస్తున్నావు, మంచిదే. ఇవన్నీ చేస్తున్నావు నువ్వు. కానీ చేయలేనిది ఏం చేయట్లో తెలుసా? నీ బిడ్డల కొరకు నీవు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో వారి నిమిత్తమై ప్రార్థన చేయడం మాత్రం నీవు నిర్లక్ష్యం చూపిస్తున్నావు, నిర్లక్ష్యం చూపిస్తున్నావు. ప్రియ సోదరుడా, ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నీకు తెలియపరుస్తున్నాను, వాళ్ళు బాగుండాలని, వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది త వాళ్ళ జీవితాల్లో ఉండకూడదని, వాళ్ళకి అన్నీ సక్రమంగా జరగాలని, వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉండాలని ఎంత ప్రయాసపడుతున్నావు. దేవుడు అన్నీ చూశాడు. నువ్వు ప్రయాసపడుతున్న దాన్ని బట్టి దేవునికి మహిమ. అన్నిటిలో ప్రయాసపడుతున్నావు, అన్నీ సమకూర్చి పెడుతున్నావు. నీకు లేని వాటిని కూడా, నీవు పొందలేని వాటిని కూడా నీ బిడ్డల కొరకు వాటిని సమకూర్చి పెడుతున్నావు. ఎంత మంచి తండ్రివయ్యా నువ్వు, అంటే ఎంత మంచి ప్రేమ అయ్యా నీ బిడ్డల మీద నీకున్న ప్రేమ. అమ్మా, నీ బిడ్డల మీద ఎంత ప్రేమ నీకు, నీవు తినకుండా కూడా వాళ్ళ కొరకు దాచిపెడుతున్నావు కదా, ఎంత ప్రేమ నీకు, ఎంత నీ బిడ్డల పట్ల నీకు ఎంత ప్రేమతో నువ్వు ఉన్నావో దేవుడు చూస్తున్నాడు. మంచిదే ఇవన్నీ, కానీ వారు పాపములో పడిపోకుండానట్లు, వారు సాతాను ఉచ్చులో పడిపోకుండానట్లు, వారు శోధనలో పడిపోకుండానట్లు, వారు లోకములో పడిపోకుండానట్లు నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేసే విషయంలో మాత్రం నీవు వెనకబడిపోయావు. ప్రార్థన చేసే విషయంలో మాత్రం నీవు శ్రద్ధ చూపని వాడిగా ఉండిపోయావు, శ్రద్ధ చూపని దానిగా ఉండిపోయావు. ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను, నువ్వన్నీ సమకూర్చావు, అన్నాటికంటే ముఖ్యమైనది నీ బిడ్డలను, నీ బిడ్డల నిమిత్తమై నువ్వు చేయవలసిన ప్రార్థన, అది చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాదు, నీ బిడ్డలను చిన్ననాటి నుండి సాతాను వాళ్ళ జీవితంలో ప్రవేశించకుండా ఉండాలంటే దేవుని భయములో నీ బిడ్డలను పెంచాలి. దేవుని యందు భయభక్తులతో నీ కుటుంబాన్ని పెంచాలి. ఇది అందరికీ తెలిసిన మాటలే అండి. అంటారు, మాకు తెలుసు అండి పాస్టర్ గారు అనవచ్చు మీరు. మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. దేవుని భయభక్తులో పెంచాలి తెలుసుంది, అందరికీ తెలుసు. ఎంతమంది తన బిడ్డలను దేవుని భయములో భక్తిలో పెంచుతున్నారు? నేను అంటాను, తెలిసిన వారు వంద శాతం అయితే దాన్ని క్రియారూపము దాల్చుతున్న వారు వన్ పర్సెంట్ ఉంటారు. వన్ పర్సెంట్ కూడా ఉన్నారో లేదో. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని భయములో పెంచాలని తెలుసు, కానీ వారిని అలా పెంచట్లేదు. నువ్వు వారిని దేవుని భయములో పెంచకుండా లోకములో లోకమాలిన్యముతో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. కారణం, నీవు దేవునిని దేవుని భయభక్తుల్లో వారిని పెంచకపోవడమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కూర్చుంటున్న తల్లి, నువ్వు బాధపడుతున్నావు కదా, నా బిడ్డలు ఎలా అయిపోయారేంటి, వాళ్ళ జీవితాలు ఎలా అయిపోయాయేంటి, నేను దేవుని తెలుసుకున్నాను కదా, ఎందుకు నా దేవుడు నా బిడ్డలు ఇటువంటి పరిస్థితుల్లో ఉండిపోయారు, దేవుడు ఎందుకు కాపాడలేదు, ఎందుకు నా బిడ్డలు ఎంత భయంకరమైన పరిస్థితులు కారు కారణం అవ్వడానికి గల కారణం ఏమిటి? అయ్యా యేసయ్యా, నా బిడ్డలు ఎందుకు పట్టించుకుంటలేదు, నా బిడ్డలు ఎందుకు కాపాడలేదు, నా కూతుర్ని ఎందుకు కాపాడలేదు, నా కొడుకుని ఎందుకు కాపాడలేదు అని నువ్వు ఎంత మతను మదన పడుతున్నావో దేవుడు నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడమ్మా.
అయితే దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన సహాయం చేయకపోవడానికి ఆయన చెయ్యి ఏం కురచకాలేదు. ఆయన ఎప్పుడూ సహాయకుడిగానే ఉన్నాడు దేవుడు. ఆయన ఎప్పుడూ మనల్ని కాపాడే నాథుడిగానే ఉన్నాడు ఆయన. అయితే మరి ఎందుకు ఎందుకు కాపాడబట్టలేదు అంటే, చిన్ననాటి నుండి అవకాశం ఉండి కూడా పర్లేదులే అని చెప్పి అశ్రద్ధ చూపి దేవుని సన్నిధికి వాళ్ళు తీసుకువెళ్ళలేదు కదా నువ్వు. దేవుని గొప్పతనాన్ని వారికి వివరించలేదు కదా నువ్వు. దేవుడు నీ పట్ల చేసిన కార్యాలను వాళ్ళకి తెలుసొచ్చే విధముగా వారికి నువ్వు అవగతం అవే విధంగా తెలియపరచలేదు కదా. వారిని దేవుని విషయంలో నువ్వు చేసిన నిర్లక్ష్యం వల్లే అంటాను, దేవుని భయంలో పెంచుంటే ఈరోజు నువ్వు ఇంత ఆందోళనకి గురయ్యేదానివి కాదు, ఇంత ఆందోళనకు గురయ్యేవాడు కాదు నువ్వు. నా అబ్బాయి మా అబ్బాయి నా మాట వింటలేదండి పాస్టర్ గారు, వాళ్ళ నాన్న ఎదిరించేస్తున్నాడు, వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ అమ్మను కొట్టాడు. ఇటువంటి వార్తలు, ఇటువంటి మాటలు, ఇటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురవడానికి, నీ బిడ్డల జీవితంలో ఎదురవడానికి, నీ కుటుంబంలో ఎదురవడానికి గల కారణం ఏమిటి? దేవుని భయంలో నీ బిడ్డలను పెంచలేదు. వాళ్ళే తెలుసుకుంటారులే, వాళ్ళే దేవుళ్ళలోకి వస్తారులే, దేవుడే వాళ్ళని దర్శిస్తాడులే, దేవుని చిత్తం ఇప్పుడు కాలేదులే, ఏదో రోజు దేవుడు పట్టుకుంటాడులే. అబ్బా, ఎన్ని మాటలు నీ హృదయంలో చెప్పుకుని ఎంతగా నువ్వు నిన్ను నీవు సమర్థించుకున్నా దేవుడు నీ మీద ఒక నేరాన్ని తెలియపరుస్తున్నాడు నీకు. నీవు చేసిన అశ్రద్ధ వల్లే, నువ్వు వారి పట్ల దేవుణ్ణి అడగవలసినంతగా కన్నీరు కార్చి నీ బిడ్డల క్షేమం కొరకు నువ్వు అడగకుండా ఉండడం వల్లనే మొదటిది. రెండోది, వారిని దేవుని భక్తిలో పెంచవలసిన వారమై ఉండి కూడా, అవకాశం ఉండి కూడా చేజార్చేసావు నువ్వు వాళ్ళని. ఈరోజు వాళ్ళు లోకంలో దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. మనము గొర్రెల కాపర్లు గొర్రెలను కాచునట్లు నీ కుటుంబాన్ని కొరకు నీవు కాపాడే ఒక కాపరిగా నువ్వు ఉండాలి కదా. వారిని దేవుని భయంలో పెంచాలి కదా. నేను అంటాను, నీవు దేవుని భయంలో పెంచితే, నేను ఒక మంచి మాట చెప్తాను, జీవితానికి సరిపడే మాట ఇది. ఎప్పటికీ మీ లోకం మీ హృదయంలో గుర్తుంచుకోవాల్సిన మాట ఇది. నేను చెప్పే చెప్పబోయే మాట ఏంటో తెలుసా? మనము ఎంత మన బిడ్డల క్షేమాన్ని మనం కోరుతున్నాం, మంచిదే. అయితే వాళ్లకు చివరి వరకు మనం తోడుండగలమా అండి? మనం తోడుండగలమా మన బిడ్డలకి? ఉండలేము. ఈ రోజున పరిస్థితులు చూస్తూ ఉంటే టెన్త్ వరకు మన దగ్గర చదువుకుంటున్నారు, స్కూల్కి వెళుతున్నారు, ఇంటికి వస్తున్నారు. తర్వాత వాళ్ళకు వచ్చే సీట్ ఇన్ ఎడ్యు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. హైదరాబాద్ అని, బెంగళూరు అని, లేక వైజాగ్ అని, చాలా ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళి చదువు కొరకు వెళ్ళిపోతున్నారు. మన నుంచి దూరంగా వాళ్ళు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితుల్లో అప్పుడు వాళ్ళ దగ్గరుండి కాపాడగలము మనం? మనం ఉండేది ఒక ప్రాంతంలో, వాళ్ళు ఉండేది కొద్ది దూరంలో ఎక్కడో ఉంటూ ఉంటారు. కొంతమంది అయితే జాబ్ వచ్చిన తర్వాత కూడా ఇతర దేశాల్లో దూరంగా వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్న వారు ఉన్నారు. మరి అక్కడ అక్కడికి వెళ్ళి నువ్వు కాపాడగలవా వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు? నేను అంటాను, మనం ఎవరు అండి వాళ్ళకి చివరి వరకు మనం కాపాడలేము. మన బిడ్డల్ని చివరి వరకు వాళ్ళ పక్షాన వాళ్ళ దగ్గర మనం ఉండలేం. కానీ ఈరోజు మంచి మాట ఏంటో తెలుసా? నీవు దేవుని భయంలో పెంచితే వాళ్ళు ఎక్కడున్నా మనం చివరి దాకా ఉండకపోవచ్చు, కానీ దేవుడు వారితో చివరి వరకు ప్రయాణం చేస్తాడు. వారు అనేకులకు అనేక మంది మధ్యలో ఆయన నామం ఘనత కొరకు నిలబెడతాడండి దేవుడు. వాళ్ళ నామ మహిమార్థమై, ఆయన నామ మహిమార్థమై ఆయన వారు నిలబెడతాడండి దేవుడు. దేవుని భక్తిలో, దేవుని భయములో నీ బిడ్డలను పెంచితే మనం కాపాడలేకపోవచ్చు, మనం ఉండకపోవచ్చు, మనం వాళ్ళు కూడా మనము వెళ్ళలేకపోవచ్చు. కానీ దేవుని భయంలో పెంచితే ఎవరు విడిచిపెట్టినా నీ బిడ్డలను దేవుడు విడిచిపెట్టడు. వారిని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనన్నాడు దేవుడు. ఈ వాగ్దానం నీ బిడ్డల పట్ల నెరవేర్చబడాలి అంటే నీ కుటుంబాన్ని కాపాడుకోవాలి. గొర్రెల కాపర్లు తన బిడ్డ గొర్రెలను రాత్రివేళ మెలకుగా ఉండి వారు ఎలా కాపాడుకుంటున్నా వస్తున్నారు. నీవు వారిని దేవుని భయములో వారిని పెంచడానికి నువ్వు పూనుకోవాలి. అప్పుడు తప్పకుండా వారు కాపాడబడతారండి. సాతాను చేతి నుంచి వారు తప్పించబడి వారు సురక్షంగా, క్షేమంగా, శాంతితో, సమాధానముతో వాళ్ళు వర్ధిల్లుతారండి. అటువంటి వర్ధిల్లు జీవితాన్ని బిడ్డలకు ఉండాలని దేవుడు ఆశపడి వాళ్ళు కాపాడుకుంటున్నారు. రెండు రెండు మాటలు చెప్పాను. మొదటిది, వాళ్ళు ప్రార్థించే, మనము ప్రార్థించేవారుగా ఉండాలి నీ కుటుంబం కాపాడబడాలంటే. అలాగే వాళ్ళు కాపాడబడాలంటే వాళ్ళ దేవుని భయంలో పెంచాలి. మూడవదిగా చూడండి, వాళ్ళు ఆ గొర్రెల కాపర్లు చూడండి మెలకుగా ఉండి, నేను అంటాను, వాళ్ళు ఏదైనా ఒక క్రూర మృగం, క్రూరమైన జంతువు వాళ్ళు ఆ గొర్రెల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు తెగించి వాళ్ళ ప్రాణం కూడా లెక్క చేయకుండా ఆ గొర్రె పిల్లను కాపాడట కొరకు వాళ్ళు ప్రయాసపడతారండి. వాళ్ళు ప్రయాసపడి ఆ గొర్రె పిల్ల కాపాడట కొరకు వాళ్ళు ఎంతగా చూడండి వాటితో, ఆ శత్రువుతో వచ్చిన ఆ క్రూరమైన మృగముతో పోరాడతారండి. అలాగే మూడవదిగా మీకు తెలియపరుస్తున్నాను, శత్రువు అయిన అపవాది చేతు, అపవాది తంత్రములు మనం ఎరగని వారం కాదు, మనం ఎరిగిన వారమే. మనము దేవుడు మనకు వివేచన జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు, ఆలోచించగలిగే శక్తిని మనకిచ్చాడు. మనకు ఏది అపవాది క్రియలో మనము దేవునిలో బలపడిన వారమైతే ఖచ్చితంగా మనము వాటిని గ్రహించగలం. ఇది సాతాను యొక్క తంత్రం అని, ఇది సాతాను యొక్క వాడు చేస్తున్న పని అని మనం గ్రహించగలమండి. గ్రహించినప్పుడు మరి ఎలా కాపాడగలము? ఆ గ్రహించినప్పుడు అంటే నేను అంటాను, మనం వెంటనే వాడి యొక్క ఆలోచనలు, వాడి యొక్క తలంపు, వాడి యొక్క ఉద్దేశాలు సాతాను వాడు ప్రయత్నిస్తున్నప్పుడు వాడి తంత్రములు ఎరిగిన వారుగా మనం, వాడి కుయుత్తుని ఎరిగిన వాళ్ళుగా మనం దేవుని బిడ్డలారా. కానీ ఈ రోజున దేవునిలో ఆధ్యాత్మికమైన జీవిత విధానాల్లో నీవు నీ కుటుంబం ఎదగకపోవడం వల్ల కొంతమందికి అండి ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారంటే, నేను ముగించేస్తున్నాను, నా సమయం అయిపోతుంది. పరిస్థితిలో ఉన్నారంటే ఇరవై సంవత్సరాల మట్టి దేవుని మందిరానికి వెళుతున్నానండి, మంచిది, దేవుని సన్నిధికి వెళుతున్నావు, కానీ ఇంకా ప్రార్థన చేయడం రాదు నాకు, ఇంకా దేవుని గురించిన సత్యాన్ని గ్రహించలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారండి. కారణం ఏంటంటే వారు దేవుని వాక్యాన్ని, దాని లోతులను, దేవుని వాక్యాన్ని వారు ఆ జీవితానికి అన్వయించుకోకుండా, దేవుని వాక్యాన్ని వారు సరిగా గ్రహించకుండా నామకార్థమైన భక్తి చేస్తూ వాళ్ళ జీవితాల ముందు తీసుకువెళ్తున్నారు. వెంటనే నేను అంటాను, సాతాను ఉచ్చులో పడిపోతారు వాళ్ళు. ఈ రోజున లోకంలో మనం చూస్తాం కదా, ఎక్కడో స్వస్థతలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడో ఏయో జరుగుతున్నాయి అంటే మనుషులు వాక్యమును పూర్తిగా ఎరగని వారై కొంతమంది పరుగులు పెడుతూ అక్కడికి ఇక్కడికి ఇక్కడికి పరుగులు పెడుతున్నారు. అంట స్వస్థతల కొరకు దేవుడు కాదు. రోగం అండి ఈరోజు తగ్గింది, రేపొద్దున రాదని చెప్పగలవా? స్వస్థతల కోసం కాదండి దేవుడు. నేను అంటాను, మరి దేవుడు స్వస్థపరచడానికి స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. నేను పొందిన గాయముల వల్ల మీకు స్వస్థత అని దేవుడు చెప్పాడు. కానీ మన ముఖ్య ఉద్దేశం ఏమండి, స్వస్థతల కొరకే కాదండి మన ప్రయాస, మన పరుగులు. మన ముఖ్య ఉద్దేశం ఏమి ఉండాలో తెలుసా? నేను ఇక్కడ ఆబ్సెంట్ అయితే, లేకపోతే నా నా జీవితాన్ని ముగించుకుంటే నేను దేవుని రాజ్యంలో ఉండాలి. ఇది మన గోలు, మన గమ్యం, మన గురి. అట్టి ఉద్దేశము కలిగి మనం ముందుకు సాగాలండి. అటువంటి ఆలోచన కలిగి మనం ముందుకు సాగాలండి. కానీ ఇవి ఆలోచించకుండా ఎక్కడో స్వస్థతలు వస్తున్నాయి అంటే బైబిల్ ఏం చెప్పింది అసలు ఆ స్వస్థత గురించి? స్వస్థతలు లేవని నేను చెప్పట్లా. స్వస్థతలో ప్రార్థిస్తే దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు రాయించాడు వాక్యంలో, మీరు బలహీనలై ఉన్నప్పుడు, విశ్వాసము కలిగిన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని దేవుడు స్పష్టంగా రాయించాడు. విశ్వాసము కలిగిన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది, దేవుడు రాయించాడండి. స్వస్థతలు జరుగుతాయి, దేవుడు చేస్తాడు. అయితే నేను ఇక్కడ మీకు తెలియపరుస్తున్న మాట మీకు అర్థమవ్వాలని ఈ మాటలు నేను తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు చాలామందిలో స్వస్థతల కొరకే దేవుని యందు విశ్వాసం ఉంచేవారు. నేను అంటాను, ఆయన స్వస్థపరుస్తాడు. దానికంటే ముందు నీ ఆత్మరక్షణ చాలా ప్రాముఖ్యం. నీవు పరిపూర్ణంగా దేవుని యందు విశ్వాసం ఉంచడం చాలా ప్రాముఖ్యమైంది. ఇది కొంతమంది గ్రహించలేకపోతున్నారండి. దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా మనం బలవంతులమైనప్పుడు మాత్రమే మనం నిజమంటే గొర్రెల కాపర్లు ఆ శత్రువు వచ్చినప్పుడు, ఆ క్రూర మృగం వచ్చినప్పుడు వారు బలహీనులుగా ఉన్నారనుకోండి, వారు భయంతో ఉన్నారనుకోండి, లేక వాళ్ళు వెనకడుగు వేశారనుకోండి, ఏమవుతుంది? ఆ గొర్రెలు గొర్రె ఒకటే చనిపోవడమే కాదు, ఆ గొర్రె కాపరి కూడా ఏమండి దాని బారిన పడిపోతాడు కదండి. ప్రాణాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కానీ గొర్రె కాపరి ఎలా ఉండాలి తెలుసా? శత్రువు లేక ఆ క్రూర మృగాన్ని చూసి భయపడకూడదు. ఎప్పుడు భయపడకూడదంటే అది ఏ విధంగా దాడి చేస్తుంది, ఏ విధంగా వస్తుంది, దాన్ని ఎలాగూ లొంగదీయాలి, దాన్ని ఎలాగ ఇక్కడి నుంచి ఎల్లగొట్టాలో తెలిసిన వాడిగా ఉంటే మాత్రమే అప్పుడు దాన్ని లొంగదీయగలం, దాన్ని పారదోలగలం అండి. మనము దేవునిలో బలవంతులమైతే మాత్రమే, దేవునిలో బలం కలిగిన వారుగా ఉన్నప్పుడు మాత్రమే, దేవుని వాక్యములో ఎదిగిన వారుగా ఉన్నప్పుడు మాత్రమే సాతాను క్రియలను లేక సాతాను యొక్క కబంధ హస్తములకు మన కుటుంబము, మన బిడ్డలు, మీ కుటుంబము గురవ్వకుండా నువ్వు కాపాడుకోగలవు. మనం బలవంతులమై ఉండాలండి, బలవంతులమై ఉండాలి. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు మీకు తెలియపరిచాను. చూడండి, దేవుని వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నిజమండి, మనము గొర్రెల కాపర్లు మెలకువగా ఉండి రాత్రివేళ గొర్రెలు కాసుకున్నారు. నీవు కూడా మెలకువగా ఉండి నీ బిడ్డల నిమిత్తమై, అయ్యా ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, ప్రార్థన లేదు నీ జీవితంలో. అందుకనే దేవుడు మరలా నిన్ను పురుగొలపడం కొరకే, నిన్ను ప్రోత్సహించడం కొరకే దేవుడి మాట చెప్తున్నాడు. నీ బిడ్డలు పాపములో పడు పడిపోకుండా నిమిత్తం యోబు వారి కొరకు ముందుగానే వారి బిడ్డల కొరకు బలి అర్పించినట్లుగా నీవు నీ బిడ్డల కొరకు మెలకువగా ఉండి ప్రార్థన చేయి అని దేవుడు చెప్తున్నాడు. రెండవదిగా మనం విన్నాం, ఆవిడ గొర్రెల కాపర్లు వాళ్ళు ఎలాగైతే సంరక్షించుకుంటారో నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను కూడా దేవుని భయములో వారిని పెంచాలండి. దేవుని భయములో వారిని పెంచాలి. దేవుని భయములో వారు ఉన్నప్పుడే వారి జీవితాలు ఆశ్చర్యకరంగా నిలబడబడతాయి. మూడోదిగా మనం విన్నామండి, నిజమే, మనం బలవంతులమైన వారుగా ఉండాలి, వాక్యమును ఎరిగిన వారుగా ఉండాలి, దీనిలో ఉన్న సారాంశమును గ్రహించిన వారుగా ఉండాలి. అప్పుడు ఎంతమంది దుర్బోధకులు వచ్చినా, ఎంతమంది అబద్ధ ప్రవక్తలు వచ్చినా, ఎంతమంది ప్ర అనేక విధాలుగా మనల్ని వంచన చేయట కొరకు లోకములో మనల్ని ప్రయత్నిస్తున్న ఏ వంచనలోనికి మనం పడిపోమండి. దేవుని బిడ్డలారా, వాక్యం తెలియకపోతే అనేక దుర్బోధలకు, అనేక లోకంలో వాళ్ళు ఎరవేసినట్లు, ఎరవేసి చేపను పట్టినట్లు మనల్ని కూడా లాక్కుపోతారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, అటువంటి వాటికి లోబడకుండా ఉండాలంటే, నిన్ను నీవు కాపాడుకోవాలంటే దేవుని బిడ్డలారా, గొర్రెల కాపర్లు మెలకున్నట్లుగా మనం ఉండాలి. చివరి మాటగా చెప్పి నేను ముగించేస్తున్నాను. ప్రియ సోదరుడా, సోదరి, ఈ వాక్యం విన్న ప్రియ తల్లి, ఈ మాట చివరిగా నీ కొరకే దేవుడు చెప్తూ ఉన్నాడు. పరుగులు పెట్టడం మానే. దేవుడు అన్నాడు, నువ్వు బలహీనతగా ఉన్నావా అంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. విశ్వాసము కలిగిన దానివై దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు, ప్రార్థన చేయి. ఇగో ఇప్పుడు ప్రార్థిస్తూ ప్రార్థన ప్రార్థన జరగబోతుంది, ప్రార్థన చేయబోతున్నాను. నువ్వు విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తే నీ రోగములో నుండి నీకు విముక్తినివ్వబోతున్నాడు దేవుడు. నీకున్న సమస్యల నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకునే విధంగా దేవుడు చేయబోతున్నాడు. దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తే నాతో కలిసి ప్రార్థన చేయగలవా? అమ్మా, ఏడవద్దు, దిగులు పడిపోవద్దు. నా బిడ్డల విషయములో, నీ బిడ్డల విషయములో నీవు ఆందోళనలో కుమిలిపోతూ ఉన్నావు, కుమిలిపోవద్దు. ఆగరు మొర్ర విన్న దేవుడు ఈరోజు నీ మొర్ర వెంటకు సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు ప్రార్థించడానికి ఇష్టపడుతున్నావా? దేవా, నిజమే, నా యొక్క జాగ్రత్త వల్లే నా బిడ్డలను దేవుళ్ళో పెంచలేకపోయాను ప్రభువా, నా బిడ్డల్ని బలవంతులుగా దేవుల్లో బలవంతులుగా చేయలేకపోయాను ప్రభువా అని నీవు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దర్శిస్తాడు. తప్పకుండా నీ కుటుంబాన్ని కీడు నుండి మేలుకు, చీకటిలో నుండి వెలుగులోనికి, శోధనలో నుండి విజయంలోనికి, పాపములో నుండి పరిశుద్ధతలోనికి దేవుడు తీసుకురాబోతున్నాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు ప్రభువా. వాక్యము ద్వారా మీరు మాట్లాడిన విధమును బట్టి వందనాలు అయ్యా. ఎవరో ప్రభా, అవునయ్యా తండ్రి, ఎవరికో ఈ వాక్యం అవసరం ప్రభా. ఎవరికో వారి బిడ్డల విషయంలో ఎంతో కుమిలిపోతూ ప్రభా, ఎందరో ఎంతో వారి బిడ్డల జీవితాలను చూసి ఆందోళనతో, బెంగతో, అయ్యో నా బిడ్డలు బాగుపడరేమో, నా బిడ్డలు నశించిపోతున్నారేమో అని కుంగిపోతున్న వారు ఉన్నారు ప్రభువా. అయ్యా, నాతో ఏకీభవించి ఎవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారందరికీ విడుదల దయచేయను ఆయన. ఇప్పుడు ప్రార్థిస్తున్నాను యేసు నామములో వారికి గొప్ప విడుదల ఈ christmas కాలంలో, ఈ christmas సందర్భంగా వారు తెలియపరుస్తున్నారు. వారి కుటుంబంలో గొప్ప వెలుగుతో నింపబడునుగాక. వారి జీవితంలో గొప్ప ఆశ్చర్యమైన కార్యములు ఈనాటి నుండి ప్రారంభమగునుగాక. ప్రభు, ఈనాటి నుండి వాళ్లకు పోయినవన్నీ దేవుడు తిరిగి ఇచ్చునుగాక. ప్రభు, అట్టి కార్యాలు వారి జీవితంలో చేయు నాయన, మేలైన కార్యములు జరిగించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మిమ్మలను బలపరిచే విధంగా, మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించే విధంగా ప్రోత్సాహకరంగా దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడి నువ్వు గ్రహిస్తే తప్పకుండా మాకు ఫోన్ చేయండి. మీకు స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ ఉంది. మాకు ఫోన్ చేసి తప్పకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఇది ప్రయాస అనుకోవద్దు. మీరు చేసే ఫోన్ కాల్ వల్ల మేము ఇంకా ఈ పరిచర్ని ఇంకా ప్రోత్సాహకరంగా ముందుకు ఇంకా తీసుకువెళ్ళగలం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.